కేంద్ర ప్రభుత్వం ఫిట్నెస్కి సంబంధించినటువంటిది అంటే ఏటీఎస్ ఆటోమేటిక్ టెస్టింగ్ సెంటర్ని ప్రైవేటు పరంకి అప్పగించడం వల్ల మరి ఈ రాష్ట్రంలో ఒక మూడు నాలుగు జిల్లాల్లో ఈ యొక్క ఫిట్నెస్ సెంటర్ని ప్రవేశపెట్టడం జరిగింది అయితే దానివల్ల అనేకమైనటువంటి ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది ఎందుకంటే ఒక కంప్యూటర్లో పెద్ద ఒక మిషనరీని తీసుకొచ్చి అందులో వెహికల్ ఎక్కిస్తుంటే టైర్లు కా ఫెయిల్పోవడం అలాగే ఇంజిన్ కూడా సీజ్ అయిపోవడం కూడా సంఘటనలు జరిగినాయి అలాగే మరి పోలీస్ వారు కూడా ప్రైవేటు ఫారం సంబంధించిన వాళ్ళని తీసుకొచ్చి సెటిల్ చేసి వాళ్ళకి నష్టపరిహారం కూడా ఇవ్వడం జరిగింది కాబట్టి ఈవేళ మనం రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఒకటే కోరుతున్నాం ఎందుకంటే ఈ ఫిట్నెస్ అనేది ఆ నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తులు ఎంవి ఇన్స్పెక్టర్లు వాళ్ళు బాగా చదువుకున్నటువంటి వాళ్ళు మరి వాహనాలకు ఒక సామర్థ్యాన్ని వాళ్ళు తెలుసుకోగలటువంటి వ్యక్తులు ఎంఈ ఇన్స్పెక్టర్లు అటువంటి వాళ్ళు మానేసి ప్రైవేట్ వ్యక్తులను తీసుకొచ్చి మరి ఫిట్నెస్ సెంటర్ అనేది పెట్టడం చాలా మరి బాధాకరమైన విషయం అదే కాకుండా దీనివల్ల మేము జీవించే హక్కు కూడా మాకు భంగం కలుగుతుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే దీని మీద చర్యలు తీసుకొని ఏదైతే పాత పద్ధతిలో ఎంవీ ఇన్స్పెక్టర్లు చేసేవారు ఆ పాత పద్ధతినే కొనసాగించాలని చెప్పేసి ఈవేళ మేము డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా మరొకసారి మరి ఈ రకంగానే మేము లోకేష్ గారు కూడా మాకు ఎన్నికల సమయంలో కూడా ప్రతిపక్ష నాయకుడిగా ఉండగా ఆయన విజయవాడలో ఏ వన్ కన్వెన్స్ హాల్లోని మాకు కాన్ఫరెన్స్ పెట్టాడు మోటార్ ఫీల్డ్ గురించి అప్పుడు కూడా మేము వెళ్ళి గత ప్రభుత్వం గ్రీన్ ట్యాక్స్ అనేది అంటే పర్యావరణ పరిరక్షణ గురించి మేము గతంలో రెండు వందల రూపాయలు కట్టేవాళ్ళం దాన్ని జగన్ గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి చిన్న క్యాబ్స్కిము మోటార్ క్యాబ్స్కి నాలుగు వేలు మ్యాక్సీ క్యాబ్కి అయితే మేము ఆరు వేలు లారీకి వచ్చి పద్దెనిమిది వేల రూపాయలు కట్టి అటువంటి భారాన్ని గత ప్రభుత్వం మోపింది ఆ మీద అయితే ఆ ప్రతిపక్ష నాయకుడిగా ఉండగా విద్యాశాఖ మంత్రి గారు మాకు హామీ ఇచ్చారు ఆ హామీని కూడా మరి మొన్న క్యాబినెట్లో పెట్టి గ్రీన్ ట్యాక్స్ విసులుబాటు కూడా కల్పించడం జరిగింది అయితే ఈవేళ మరి మేము చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి అలాగే లోకేష్ గారికి కూడా మా అసోసియేషన్ తరపున రవాణా రంగం నుంచి మరి కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాం అదేవిధంగా ఈ యొక్క ఏటీఎస్ విధానం కూడా ఏదైతే ఉందో దీన్ని కూడా ఒకసారి పురాలోచించి మీరు దీన్ని రద్దు చేసినట్లయితే ఈవేళ రాష్ట్రంలో ఉన్నటువంటి అరవై లక్షల మందికి మేలు జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం అంతేకాదు మరి గతంలో కూడా మరి గత ప్రభుత్వం మాకు చాలా ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేయవలసి వచ్చింది మేము ఈవేళ చంద్రబాబు నాయుడు గారు కూడా ఎన్నికల మేనిఫెస్టోలోని ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నటువంటి ప్రతి డ్రైవర్కి అంటే ప్రొఫెషనల్ డ్రైవర్లకి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తాము అలాగే విద్యా రుణాలు ప్రమాద బీమా హెల్త్ ఇన్సూరెన్సు కొత్త వెహికల్స్ తీసుకున్నట్లయితే వాళ్ళు కూడా మరి పో ఫైవ్ పర్సెంట్ ఇంట్రెస్ట్ మీద రుణాలు ఇచ్చి కొత్త వాహనాలు కూడా ఇస్తాము నాలుగు లక్షలు సబ్సిడీ ఇస్తామని చెప్పేసి ప్రకటించారు మరి అది కూడా ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని మేము ముఖ్యమంత్రిగా ఒకటే కోరుతున్నాం అది ఆ విషయం కూడా మీరు అమలు పెట్టి మాకు న్యాయం చేస్తారని చెప్పేసి కోరుకుంటున్నాం నా పేరు ముచ్చగారి సచి రాష్ట్ర అధ్యక్షుడు అయితే ఈవేళ మాకు ఇది సంబంధించినటువంటి కార్మికులంతా కూడా నిరసన వ్యక్తం చేయడం రావడం జరిగింది ప్రభుత్వం తీసుకొచ్చిన ఏటీఎస్ విధానం వల్ల రాన్న కాలంలో రవాణా కార్మికులు చాలా ఇబ్బంది పడే పరిస్థితుంది ఒక వ్యక్తికి అనారోగ్యం గురి అయినప్పుడు ఏ విధంగా స్కానింగ్ చేస్తారో ఆ విధంగా రాన్నకాలలో ప్రతి వెహికల్కి స్కానింగ్ చేసి ఆర్టీఓ చేయాల్సిన పని వాళ్ళు ప్రైవేట్ సంస్థ కబ్జెప్పారు జిల్లాలో జిల్లా అంతా ఆర్టీఓ కార్యాలయం ఉన్న ప్రాంతాల్లో కాకుండా జిల్లా అంతా ఒక కేంద్రం పెట్టారు మన జిల్లా సంబంధించి పాలకొల్ల ఏరియాలో పెట్టడం జరిగింది కృష్ణా జిల్లాలో నున్న ప్రాంతాల్లో పెట్టడం జరిగింది ఈ విధంగా ఒక జిల్లా అంతా కలిసి ఒక ప్రాంతంలో పెట్టడం ద్వారా చలానా కట్టిన తర్వాత అతని టైం పీరియడ్లో ఈ వెహికల్లో సంబంధించి ఏది లేకపోయినా సరే రవాణా కాళ్ళు ఇబ్బంది గురయ్యే పరిస్తుంది దీనివల్ల కార్మికులు చాలా వేయే ప్రయస్సులు కానివ్వండి అలాగే నష్టపోయే పరిస్థితుంది ఏదో ఏ చిన్న వ్యత్యాసం ఉన్నప్పుడు కూడా దానివల్ల రవాణా రెన్యువల్ పరిస్థితి ఉంది కాబట్టి ఇది చాలా ప్రమాదకరం ఉంది కాబట్టి దీన్ని మేము సిఐడి తరఫున కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం కోరుతూ ఆర్టీఓలే ఆఫీసుల్లోనే ఇది రెన్యువల్ చేసే పరిస్థితి ఉండాలని చెప్పి మేము కోరుతూ